బస్సుల్లో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణ నష్టం నివారించేందుకు ఆటోమేటిక్ స్ప్రింక్లర్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని పరిశ్రమల మంత్రి టీజీ భరత్ సూచించారు. మంటలను ఆర్పేందుకు అత్యాధునిక వ్యవస్థ లేకపోవటం వల్ల ప్రయాణికులు చనిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై ఇప్పటికే ప్రధాని మోదీకి లేఖ రాశానని, ఢిల్లీకి వెళ్లినప్పుడు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి విషయాన్ని వివరిస్తానని టీజీ భరత్ తెలిపారు. కర్నూలు నుంచి విశాఖకు మూడు ఏసీ ఇందిరా బస్సులను మంత్రి ప్రారంభించారు. కర్నూలుకు త్వరలో యాభై ఎలక్ట్రిక్ బస్సులు రానున్నాయని చెప్పారు.
కర్నూలులో ఫైర్ అయ్యి దాదాపు పంతొమ్మిది మంది చనిపోవడం జరిగింది. ఆ టైంలో నేను దుబాయ్లో ఉన్నప్పుడు మన టీం వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగిందండి. ఆటోమేటిక్ స్ప్రింక్లర్స్ సిస్టము, ఏమన్నా ఫైర్ హజార్డ్ ఉందంటే సిఓ టూతో ఫాగ్ని రావడము, ఇవన్నీ కూడా ఆటోమైజ్డ్ చేయడంలో వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. దాదాపు జస్ట్ వన్ అండ్ హాఫ్ నుంచి టూ ల్యాక్స్ ఖర్చు అవుతుంది. సో ఇది ఆల్ ఇండియాలో ఇంప్లిమెంట్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ లీడ్ తీసుకోవాలా. నేను ఆల్రెడీ మొన్ననే పిఎం గారికి లెటర్ రావడం జరిగింది. ఎవరైతే ఉన్నారో ఇది just one and half two lakhs. ఒకవేళ ఒక లా ఒక సిస్టమ్ తెచ్చినారనుకోండి, అదే కానీ ఉండి నింటే నాకు తెలిసి ఆ పంతొమ్మిది ప్రాణాలు పోయేది ఛాన్సే లేకుండా. సో ఈ మధ్య టెక్నాలజీ ఇన్వెంట్ చేశారు కాబట్టి నాకు కూడా నితేష్ గడ్కర్తో కలిసి ఎట్లయినా థర్డ్ వీక్లో ఢిల్లీకి పోయేది ఉంది. అప్పుడు గ్యారంటీ ప్రజెంట్ చేసి అన్నిట్లోకి తెచ్చేలాగా ఒక లా తెచ్చేసినారు అనుకోండి, ఎవరు వాళ్ళు గ్యారంటీ ఇంప్లిమెంట్ చేసేదానికి. ఇప్పుడు మనం కన్స్ట్రక్ట్ చేసినప్పుడు బిల్డింగ్ ఆక్యుపేషన్ సర్టిఫికేట్ తేవాలంటే ఇన్ని ఫ్లోర్స్ తర్వాత స్ప్రింక్లర్ సిస్టమ్స్, ఫైర్ అన్నీ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దానికి. సో ఇక్కడ గవర్నమెంట్ ఏం లేదు, ఒక లా తేవడం తప్ప ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా తెస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ జరిగింది జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ కూడా నార్త్లో ఎక్కడో జరిగిందని చెప్పి విన్నా నేను ఇన్సిడెంట్. సో ఖచ్చితంగా సేఫ్టీ పరంగా అవి తీసుకుంటామని చెప్పి నేను భావిస్తున్నాను.